ఈ భూమి మీదకు వచ్చిన ప్రతి జీవి తన ఆయుర్దాయం తీరగానే మరణించక తప్పదు. ఇది తథ్యం. కాకపోతే ఆ జీవుడు చేసిన కర్మలను అనుసరించి చావనేది కొంచెం ముందు వెనక ఉంటుంది అంతే. మరి అంత భయంకరమైన చావు గురించి శివపురాణంలో ఏమని చెప్పబడింది? మరణం సంభవించే ముందు జీవునికి ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి? తదితర ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకనాడు కైలాసంలో శివపార్వతులిరువురూ ఏకాంతంగా ఉన్న సమయంలో పార్వతీదేవి శివునితో, స్వామి, ఈ లోకంలో కడు దుర్భరమైంది చావు. మానవులు దీని నుంచి తప్పించుకోవడానికి చాలా ప్రయాసపడుతుంటారు. ప్రళయంలా సంభవించే మరణానికి ముందు మరణానికి చేరువవుతున్న జీవికి ఏమైనా సంకేతాలు కనిపిస్తాయా అని అడుగుతుంది. అప్పుడు పరమశివుడు పార్వతీదేవికి మరణం సంభవించే ముందు జరిగే సూచనలను గురించి ఈ విధంగా వివరించాడు. మరణించబోయే ముందు జీవుడి కంటికి ఈ ప్రకృతి అంతా బంగారు వర్ణంలో మెరుస్తూ ఆత్మను తనలో లీనం చేసుకోవడానికి ఆహ్వానిస్తూ ఉంటుంది. జీవుడు పక్షం రోజుల్లో దేహం విడుస్తాడనగా తన పితృదేవతలంతా పదే పదే స్వప్నంలో కనిపిస్తూ తమతో రమ్మని పిలుస్తూ ఉంటారు. అన్నపానీయాలు సరిగా రుచించవు. ఎంత ఇష్టమైన ఆహార పదార్థమైనా వికారంగా కనిపిస్తుంది. నాలుక ఉబ్బుతుంది. పంటి చిగుళ్లకు చీము పడుతుంది. తన ప్రతిబింబాన్ని అద్దంలో కానీ నూనెలో కానీ తాను స్పష్టంగా చూసుకోలేడు. ఆఖరికి తన నీడ కూడా తలలేని మొండెంలా కనిపిస్తుంది. శరీరం క్రమంగా పసుపు వర్ణంలోకి మారిపోతుంది. కొంచెం కొంచెంగా మెదడుకు రక్త సరఫరా ఆగిపోతుంది. శరీరం గాలిలో తేలిపోతున్నట్లు ఉండి పైనుండి ఎవరో పిలుస్తున్నట్లు అనిపిస్తుంది. ఆకాశంలో ప్రకాశవంతంగా మెరిసే ధ్రువ నక్షత్రం కూడా కంటికి కనిపించకుండా మాయమవుతుంది. ఆలోచనా శక్తి నశించి విచక్షణ జ్ఞానం కోల్పోయి పదే పదే పరాకు మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఇక జీవుడు అదే రోజున దేహం విడుస్తాడనగా తీతువు పిట్ట ఆ ఇంటి పైనుంచి కూస్తూ వెళుతూ ఉంటుంది. కుక్కలు పదే పదే తల కిందకు వంచి ఏడుస్తూ అటూ ఇటూ తిరుగుతుంటాయి. కాకులు కీకర శబ్దం చేసుకుంటూ అరుస్తూ ఉంటాయి. ఇలా మృత్యువు ముంచుకొస్తున్న సమయంలో జీవుడు రెండు కళ్ళ మధ్యలో నుండి ఒక కాంతి వలయం బయటకు వస్తుంది. ఆ మహాకాంతి వలయం నుండి యమభటులు బయటకు వచ్చి అంగుష్ట మాత్రమైన ఆత్మను యమపాశంతో పెకిలించి ఒక భరిణలో ఉంచుకుని యమలోకానికి పయనమవుతారు. ఇలా జీవుడు మరణించే ముందు అతనికి అనేక సంకేతాలు కనిపిస్తాయని పార్వతీదేవికి శివుడు వివరించాడు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.